బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు జరిగే సీఎల్పీ భేటీకి హాజరు కావద్దని అయితే వారు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడం పట్ల బీఆర్ఎస్ నేతలు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ తర్వాత వారు హైకోర్టులో తీర్పుతో సంతృప్తి చెందక సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. అయితే తాజాగా సుప్రీంకోర్టు వీరికి ఆ నోటీసులు ఇవ్వాలని చెప్పేసి అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది. సుప్రీం ఆదేశాల ప్రకారం అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు అయితే ఈ పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. మీరు పార్టీ ఎందుకు మారాల్సి వచ్చిందో సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నోటీసుల్లో ప్రశ్నించారు. అయితే తమకు గడువు కావాలని చెప్పేసి పది మంది ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీ సెక్రటరీని కోరారు. తాజాగా వీరు కూడా సమావేశమై సుప్రీంకోర్టులో కేసు ఉన్నందున సీఎల్పీ భేటీకి హాజరు కావద్దని వీరు నిర్ణయించారు. అయితే ఈ పది మంది ఎమ్మెల్యేలు మరీ మరోసారి అంటే తిరిగి బీఆర్ఎస్ పార్టీకి వెళ్తారని చెప్పేసి కూడా ప్రచారం అయితే కొనసాగుతుంది. అయితే దీనిపై వారు ఎవరు కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు పరిస్థితి ఏంటి, సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందని చెప్పేసి కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇక అసెంబ్లీ సెక్రటరీ నుంచి నోటీసులు తీసుకున్న వారిలో మనం చూసుకున్నట్లయితే దానం నాగేందర్ ఖైరతాబాద్, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్, తెల్లా వెంకట్రావు భద్రాచలం, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు, కాలె యాదయ్య చేవెళ్ళ, సంజయ్ కుమార్ జగిత్యాల ఉన్నారు. వీరందరూ కూడా అసెంబ్లీ సెక్రటరీ నుంచి అయితే నోటీసులు పొందారు. మరోపక్క దానం ఇందులో ముఖ్యంగా దానం నాగేందర్ ఇష్యూ అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే Hydraa కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూ అయితే వస్తున్నారు. ఆ ఖైరతాబాద్ నియోజకవర్గంలోకి Hydra వస్తే ఊరుకునేది లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క తన ఆఫీసులో రాజశేఖర రెడ్డి ఫోటో ఉంటుంది, కేసీఆర్ ఫోటో ఉంటుందని కూడా చెప్తున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల ఆ పరిస్థితి కూడా కొంచెం బాగాలేనట్టు కూడా మనకు తెలుస్తుంది. అటు చూసుకుంటే గూడెం మహిపాల్ రెడ్డికి కూడా స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నేతల నుంచి వ్యతిరేకత వస్తుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం అక్కడ గొడవలు కూడా జరిగాయి. ఈ నేపథ్యంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలకు కాంగ్రెస్లో తగిన ప్రాధాన్యం లేదని చెప్పేసి కూడా వారు భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా వీరైతే ఈరోజు సీఎల్పీ భేటీకి హాజరు కావద్దని నిర్ణయించుకున్నారు.